నమస్కారం, CM common man న్యూస్కి స్వాగతం. సామాన్యునికి ఏ కష్టం వచ్చినా, ఆకలి వేసినా, హాస్పిటల్కి వెళ్ళే అవసరం వచ్చినా, చదువుకు డబ్బు తక్కువ వచ్చినా, పెళ్లి చేయడానికి స్తోమత సరిపోకపోయినా, ఇల్లు కాలిపోయినా, అన్యాయంగా పోలీస్ స్టేషన్కు వెళ్ళవలసి వచ్చినా, ఎవరి చేతిలో అయినా అన్యాయంగా దౌర్జన్యంకు గురి అయినా ప్రొద్దుటూరులో 25 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్న varada rajula reddy గుర్తుకురారు. ప్రస్తుత tdp ఇన్ఛార్జ్ ukku praveen గుర్తుకురారు. proddatur ప్రజలకు ఒక rachamallu siva prasad reddy గారే గుర్తుకు వస్తారు. ఇది proddatur ప్రజలకు ఎమ్మెల్యే రాచమల్లుకు ఉన్న అనుబంధం. ఈ బంధం చాలా దృఢమైన అనుబంధం కాబట్టే ఎమ్మెల్యే rachamallu siva prasad reddy మీద ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఎప్పుడూ విమర్శలు చేస్తూ అసూయ వెల్లగక్కుతూ ఉంటారు అని proddatur టీ అంగళ్ల దగ్గర చర్చ. ఒక సామాన్య బీసీ కులానికి చెందిన వ్యక్తికి కష్టం వస్తే స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి అతన్ని విడిపించి తల్లి కర్మకాండ కార్యక్రమం సవ్యంగా జరిగేటట్టు చేసిన ఎమ్మెల్యే రాచమల్లును అభినందించాల్సింది పోయి తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్ అని proddatur టీ అంగళ్ల దగ్గర సామాన్యులు మాట్లాడుతున్నారు. 11/1/2024వ తేదీన ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని బ్రాందీ షాప్ దగ్గర అరెస్టు చేసిన పోలీసులు స్టేషన్కు తీసుకెళ్లి అతన్ని ఏదో పెద్ద నేరం చేసిన వ్యక్తిగా పరిగణించి కర్మకాండ కార్యక్రమంలో కూడా నిన్ను పాల్గొనకుండా చేస్తామని భయపెట్టడంతో సదరు బీసీ వ్యక్తికి సంబంధించిన బంధువులు స్థానిక కౌన్సిలర్ ద్వారా proddatur ఎమ్మెల్యే రాచమల్లు దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించి స్టేషన్ దగ్గరకు స్వయంగా ఎమ్మెల్యే గారు వచ్చి పోలీసులు బ్రాందీ షాప్ దగ్గర కాపు కాసి పట్టుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజంగా సదరు బీసీ బ్లాక్ మార్కెట్ చేయడమో స్మగ్లింగ్ చేయడమో చేసిన వ్యక్తిగా కాకుండా తమ తల్లి కర్మకాండ రీత్యా ఈ విధంగా ఎక్కువ మద్యం కొనుగోలు చేసుకున్నా అని చెప్పినా వినకుండా కేవలం పోలీసు టార్గెట్ కోసం కేసు నమోదు చేసిన విధానంను ఎమ్మెల్యే రాచమల్లు తప్పుపట్టారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రాజుపాలెం పోలీస్ స్టేషన్లో కూడా ఒక యాదవ సోదరుణ్ణి మాజీ ఎమ్మెల్యే varada rajula reddy చెప్పారని అన్యాయంగా పోలీసులు అరెస్టు చేసిన సందర్భంలోనూ ఈ రకంగానే రియాక్ట్ అయ్యారు. అధికారంలో ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే రాచమల్లు వ్యవహరించే తీరు ఇలానే ఉంటుంది. సామాన్యునికి జరిగిన rachamallu siva prasad reddy స్పందించే తీరు ఇలానే ఉంటుంది అని proddatur టీ అంగళ్ల దగ్గర ప్రజలు మాట్లాడుకుంటున్నారు.